అందరికీ హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. భోగి అయిపోయి ఇన్ని రోజులు అయిపోయింది, ఇప్పుడు చెప్తుంది అనుకుంటున్నారా? కాస్త లేట్ అయిపోయిందనమాట వీడియో అప్లోడ్ చేయడము. ఈ మధ్య అయితే చాలా ఫుల్ బిజీ అయిపోయింది. ముగ్గురు పిల్లలు, ఇంకా మా హస్బెండ్కి వాళ్ళకి ఇంకా వాళ్ళ పనుల్లోనే సరిపోతుంది. అందులోనూ కొంత ఓన్ హౌస్ కట్టించిన తర్వాత ఇంకా మెయింటెనెన్స్ చాలా ఉంటుంది కదండి. ఆ మెయింటెనెన్స్ ఇంకా మా పిల్లల్ని చూసుకోవడంలోనే బిజీ టైం అయిపోతుంది. నాకు ఎడిటింగ్ కూడా టైం ఉండట్లేదు. కొంచెం కాస్త సమయం దొరకగానే ఫోన్ పట్టుకోగానే కొద్దిసేపు పడుకుందామా అనే సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. అందుకోసమే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేకపోతున్నాను. అందులోనూ కొత్తగా ఏం తీయడానికి ఏం లేవన్నమాట. నేను మొబైల్ పట్టుకోగానే మా చిన్నోడు వచ్చేస్తున్నాడు. వాడు ఇంకా మొబైల్ చూడడం ఇలా ఎక్కువైపోయింది. ఇంకా నేను పట్టుకొని తీస్తుంటే మొబైల్ గుర్తొచ్చేసి మొబైల్ కావాలని ఒకటే ఏడుపు. అందుకోసమే మొబైల్ అవాయిడ్ చేయడం కోసం నేనే మొబైల్ కాస్త పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా చూసారా, భోగి రోజు పొద్దున్నే లేసేసి ఇంకా మొత్తం ఊడ్చేసాను. అర్లీ మార్నింగే లేద్దాం అనుకున్నాను, కానీ చలికి లేవాలనిపించలేదు. అందుకోసమే కొంచెం అయితే లేట్ అయిపోయింది. 5:30కి అలాగే మెలకువ వచ్చిందనమాట. ఇంకా అప్పుడు లేసేసి ఇంకా గబగబా మొత్తం ఊడ్చేసాను. చూసారా, నువ్వు ఊడ్చడంలోనే తెల్లారిపోయింది. అందుకోసమే ఇలాగ వర్క్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం వేప చెట్టు ఉంది కదా ఇంటి ముందర, ఎక్కువ ఆకులన్నీ రాలిపోతున్నాయి. ఇంటి ముందే కాకుండా ఆ చుట్టుపక్కల మొత్తం ఊడ్చాలన్నమాట. అలాగ వర్క్ అనేది ఎక్కువైపోతుంది. చుట్టూ చెట్లు ఒకటి ఉన్నాయి, వాటిలో కూడా కొంచెం క్లీన్ చేస్తూ నూకేపటికి టైం తెల్లారిపోయింది చూడండి. ఇంకా తెల్లారిపోయింది అని చెప్పేసి గబగబా కల్లాపైతే జల్లుతున్నాను. ఇది వచ్చేసి పేడ కల్లాపేం కాదులేండి, మనకి పౌడర్ దొరుకుతుంది కదా పేడ కలర్, అదైతే వేసి వాటర్లో మిక్స్ చేసేసి ఇలా అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది వాడకూడదని చెప్తారు, కాకపోతే ఇక్కడ మేము పల్లెటూరులో ఉన్నప్పటికీ పేడ తీసుకురావడానికి వెళ్ళాలంటే నేను వెళ్ళలేను. ఎందుకంటే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అందుకోసమే అప్పటి నుంచి నేను డిసైడ్ అయిపోయాను గట్టిగా, ఇంకొకసారి పేడకి వెళ్ళకూడదు అని చెప్పేసి. ఆ సిచ్యువేషన్ ఏంటంటే, ఒక ఫెస్టివల్ రోజు ఎర్లీ మార్నింగే లేసాను అనమాట. కల్లాపి చల్లుదామని మా దగ్గరలోనే పేడ తీసుకురావడానికి అయితే వెళ్ళాను. అంటే నేను తీసుకున్నప్పుడు ఇంటి ఆవిడ చూసిందనమాట. చూసింది, అప్పుడేం అనలేదు, కానీ నేను తీసుకొచ్చి నేను కల్లాపి చల్లాక అంటే ఇండైరెక్ట్గా తిడుతుందనమాట. ఎవరో తీసుకెళ్లారు అన్నట్టు నా ముందే తిడుతుందనమాట. తిడుతూ ఉంటే నేను అప్పుడు చెప్పాను నేనే తీసుకున్నాను అని చెప్పేసి. ఆవిడ చూసింది, ఆవిడ చూడడం కూడా నేను చూశాను. కాకపోతే మళ్ళీ అంటుందన్నమాట, లేదు నేను ఎవరో అనుకొని అన్నాను అని చెప్పేసి. కాకపోతే నాకు తెలుసు నన్నే అంటుంది అని నాకైతే అర్థమైపోయింది, ఇది కావాల్సిగా అంటుందని నాకైతే అర్థమైపోయి నేను చాలా హర్ట్ అయిపోయాను. ఆ రోజు బాగా ఏడ్చాను కూడా. ఫెస్టివల్ రోజు మార్నింగే అలా తిడితే ఎవరికైనా హర్ట్ అవుతాం కదండి. అప్పుడే డిసైడ్ అయిపోయాను. మా ఆయనకు కూడా చెప్పాను, ఒక గేదెను కొనివ్వు నాకే అని చెప్పి పేడ కోసం. అంత హర్ట్ అయిపోయాను అనమాట. ఆవు కానీ గేదె కానీ ఉండాలి, నేను ఇలా వెళ్ళలేను అని చెప్పేసి మా ఆయనతో అన్నాను. అప్పుడు మా ఆయన ఏం పర్లేదు, కొద్ది రోజులకి ఇంకా మనకి హౌస్ అవుతుంది కదా, నీకు అక్కడ నేను పేడతో కల్లాపి చల్లుకోకుండా ఆ వీలు లేకోకుండా ఇలా కాంక్రీట్ వేపిస్తా అనేసి అన్నారు. అలానే వేయించారు. ఇంకా నాకైతే ఇంకా అలాంటి సిచ్యువేషన్ ఇంకోసారి ఎదురు రాకూడదని చెప్పేసి నేనైతే వెళ్ళను ఇంకా. అందుకోసమే ఇలా పౌడర్తో ఇలా కల్లాపి అయితే చల్లుతున్నాను. ఇంకా అత్యవసరం అనిపిస్తే తప్ప, అంటే అది కూడా మా అవ్వ కానీ మా పిన్నికి కానీ చెప్తే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. ఈరోజు కూడా గొబ్బెమ్మలు చేయడానికి మా అవ్వనే తీసుకొచ్చి ఇచ్చింది. నేనైతే వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాను. ఇంకొకసారి అన్నాక ఇంకంతా నేను రివర్స్ తిరిగి చూడను అనమాట. అనవసరంగా ఎవరు పడతాను చెప్పండి మాటలు, దానికి కూడా అంతగా అనాలా, ఏం పోతుంది అని చెప్పి చాలా హర్ట్ అయిపోయాను ఆ సిచ్యువేషన్ వల్ల. నేను ఇంకా ఆ డెసిషన్ తీసుకున్నాను. తర్వాత చూసారా ఇక్కడ గొబ్బెమ్మలు చేసేసాము ఆవు పేడతో చేసేసి ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా గొబ్బెమ్మలను నవధాన్యాలు వేయాలి కదా, అవి కూడా వేసేస్తూ ఉన్నాను. మా ఆయన ఇక్కడ నాకు వీడియో తీస్తూ ఉన్నారనమాట. ఆయన పాపం ఆ రోజు డ్యూటీ నుంచి దిగి వచ్చారనమాట. రాగానే ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఏదైనా మా హస్బెండ్ సపోర్ట్ వల్లే నడుస్తుందండి. నేను ముగ్గురు పిల్లల్ని ఇంట్లో పనులన్నీ చూసుకోవాలంటే ఆయన సపోర్ట్ లేనిది నేను ఒక్కదాన్ని అయితే హ్యాండిల్ చేయలేను. ఆయన సపోర్ట్ వల్లే నేను మొత్తం అన్నీ చూసుకోగలుగుతున్నాను. తర్వాత ఇక్కడ చూసారా గొబ్బెమ్మలు అనేవి గుమ్మంలో అటు ఇటు, అటు ఒకటి ఇటు ఒకటి పెడతాము. ఆ పాత్ర ఉంటుంది కదా, పేడతో కుండలాగా చేస్తాము. ఆ కుండలో నవధాన్యాలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి వాటి మీద 3 గొబ్బెమ్మలు గుమ్మానికి అటు ఇటు అయితే పెడతామన్నమాట. పెట్టి వాటికి కూడా పసుపు కుంకుమతో బుట్టలు పెట్టి పువ్వులు అయితే పెడతాము. ఇంకా మూడో గొబ్బెమ్మ వచ్చేసి మనము గుమ్మం ముందు ముగ్గేస్తాం కదా, ఇదిగోండి అలా అయితే పెట్టేస్తున్నాము. పెట్టేసి ఫ్లవర్స్తో వాటికి పెట్టేయాలన్నమాట. అక్కడికి చాలా లేట్ అయిపోయింది. ముగ్గేసేపటికి చాలా టైం అయిపోయింది. నేను ముగ్గేసేసి ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ పనులు ఇవన్నీ చూసుకోగానే మాకు కొంచెం పిల్లలు కొంచెం కదిలిచ్చారు ముగ్గుని.
ఏమండి? హ్యాపీ భోగి.
కొంచెం కుక్కలు కూడా, అంటే కుక్క పిల్లలు ఎక్కువ ఉన్నాయి అక్కడ, అవి కూడా కొంచెం ఖరాబ్ చేశాయి. ఇంకా సెట్ చేసే టైం లేదు నాకు. చూడండి నా చీరతో కొంచెం ఖరాబు. ఇంకేం చేస్తాం, తప్పదనమాట. ఇంకా అంత కష్టపడి ముగ్గేస్తే ఇంకా అలాగ నేను జరుపుతున్నాను, అలాగ ఇదవుతుంది. ఇంక ఇది చూసారా, ఇది మా పాప వేసిందనమాట. ఎందుకంటే నేను ఇంకా అంత ముగ్గేసి ఇంట్లో పని చేసేపటికి నేను ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాను.
నీళ్ళు తాగపా ఇత్తపా.
అందుకోసమే ఇక్కడ మా పాప వేసిందనమాట.
అబ్బాయికి నీళ్ళంటే.
వేప చెట్టు ముందు అలాగా తులసి చెట్టు ముందు మా పాప అయితే నాకు హెల్ప్ చేసింది.
ఇది వచ్చేసి కృష్ణుడు అనమాట, నాకు ఎంతో ఇష్టమైన కృష్ణుడు. అదైతే తెచ్చుకున్నాను స్టాండ్ అవి. అవైతే షార్ట్ వీడియో పెడతాను నేను ఎలాగ చేశాను ఏంటి అనేది. తర్వాత అక్కడ పైన కనిపించిన శ్రీనివాస కళ్యాణం, అది పెట్టుకుంటే చాలా మంచిదంట. నేను ఆన్లైన్లో బయట చాలా సెర్చ్ చేశాను, నాకు ఎక్కడా దొరకలేదు. లాస్ట్కి తిరుపతిలో నాకు రీజనబుల్ ప్రైస్లో వచ్చిందనమాట. అందుకోసమే అంత దూరం నుంచి మోసుకొని వచ్చి పెట్టుకున్నాను అనమాట ఇంట్లో, చాలా మంచిదని చెప్పేసి. తర్వాత ఆ రోజు టిఫిన్ వచ్చేసి పొంగల్ అయితే చేశాను. స్వీట్ అయితే ఆఫ్టర్నూన్ చేయాలి, ఆ రోజు అయితే పొంగల్ చేశాను అనమాట. అదే తింటున్నాము. 10కి అలాగా పూజ కంప్లీట్. ఇంక దాని తర్వాత టిఫిన్ చేస్తూ ఉన్నాము. మా వాడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. నేను వీడియో తీస్తుంటే వాడు దాగుడు మూతలు ఆడుతూ ఉన్నాడు.
ఏమండి?
నాలుగు. అనుకో.
ఏ జో
ఏ వాడిని పట్టుకో, నువ్వు కెమెరాలో పట్టుకొని వాడిని విడిచిపెట్టావు, వాడు ముందర సరక్కు దూరుతాడు. మూడు దొరికినాయి.
ఇక్కడ రేగిపళ్ళు అయితే తెంపుతూ ఉన్నాను చూడండి. ఎందుకంటే ఇంకా మాకు చుట్టుపక్కల ఎక్కడ రేగిపళ్ళు అయితే చెట్టు అయితే కనిపించలేదు. చెట్టు ఉన్నప్పటికీ వాటిలో రేగిపళ్ళు ఉండట్లేదు. అందుకోసం ఇలా వెతుక్కుంటూ వస్తే మాకు ఇలాగా మా ఊరు నుంచి తగరకుంటకి వెళ్ళే దారి మధ్యలో చెట్టు అయితే కనిపించింది అనమాట. వాటిలో రేగిపళ్ళు కూడా ఉన్నాయి.
ఏందే ఒకటా?
అంటే ఆల్రెడీ అన్నీ తెంపుతూ వస్తున్నారు. రోడ్డు మధ్యలో చాలా ఉన్నాయి కానీ వాటిలో అయితే రేగిపళ్ళు లేవు, ఇందులో మాత్రం ఉన్నాయి.
పట్టుకో.
అందుకోసమే మా ఆయన 1 2 అని లెక్క పెడుతూ నాకు ఇస్తున్నారు. అక్కడికి చాలా తక్కువ ఉన్నాయి. శాస్త్రానికి కొన్ని దొరికితే చాలని చెప్పేసి ఇంకా నేనైతే ఇంక వచ్చేయమన్నాను. ఎందుకంటే చాలా తక్కువ ఉన్నాయి. ఆయన అయితే పాపం పొదల్లోకి దూరి మరీ లాగుతున్నారు. నేను వీకుదామంటే అవైతే గుచ్చుకుంటే మళ్ళీ నువ్వు అది రావు, రేగిపళ్ళు చాలా షార్ప్ ఉంటాయని చెప్పేసి వద్దన్నారు. సరే అని చెప్పేసి కొన్ని దొరికినవి తీసుకొచ్చేసి ఇంకా ఇలా అయితే పెట్టేసాను అనమాట. ఇందులోకి ఇంకా రేగిపళ్ళు, అలాగే చాక్లెట్స్, కాయిన్స్, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే వేసాను. ఒక్క చెరుకు మాత్రం స్కిప్ దొరకలేదు, అందుకోసం అది మాత్రం వేయలేదు. మా వాడు పడుకున్న వాడిని లేపి నేనైతే రెడీ చేశాను అనమాట. రెడీ చేసి ఇలాగా 3 టైమ్స్ క్లాక్ వైజ్, ఇంకా 3 టైమ్స్ యాంటీ క్లాక్ వైజ్ అలాగా దిష్టి తీసినట్టు తీసేసి తర్వాత ఒక చిన్న మంత్రం అయితే
పోరా అడివో
ఓకే సర్లేదు, ఓకే.
చెప్పేసుకోవాలన్నమాట. ఆ రోజు వీడియోలో చూసాను అనమాట. ఆ మంత్రం చెప్పే పిల్లలకి భోగిపళ్ళు పోసినట్టయితే ఏ దిష్టి దోషము ఏవి లేకోకుండా బాగుంటారు, పాజిటివ్ వైబ్స్తో పిల్లలు అని చెప్పేసి విన్నాను. అందుకోసం అది కూడా చదివేసి నేను మా ఆయన భోగిపళ్ళు అయితే పోసేసామన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నైట్ భోగి మంటలు అయితే వేస్తూ ఉన్నారు వీళ్ళు.
పోరా అడివో.
అంత మార్నింగ్ వేస్తే మార్నింగ్ వేశారు కానీ అప్పటికే ఏంటి అంటే మొత్తం తెల్లగా అయ్యాక వేశారనమాట.
ఓకే సర్లేదు, ఓకే.
అందుకోసం అప్పుడు వీడియో అయితే తీయలేకపోయాను. మరి నైట్ భోగిపళ్ళు భోగిపళ్ళు అనేది వస్తుంది, భోగి మంటలు అయితే వేశారు.
ఓకే ఓకే. ఏ ఇక్కడ ఇక్కడ.
స్వీట్ వేసినావా? నువ్వేనా వేసింది?
పొద్దున్నే పని పోతున్నారు వీళ్ళు.
సంక్రాంతి పండుగ స్పెషల్.
అనుకున్నాక నువ్వు ఆ పక్క పోయినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
పండగలే పబ్బంలే పనులు పోతుంటాను.
డైలాగ్ చెప్పొచ్చు కదా, మేము పొద్దుగాలకి లేస్తాం పని పోతామని.
మా ఇంటికి యజమానురాలు నేనేమో.
ఇది వచ్చేసి సెకండ్ రోజు సంక్రాంతి రోజు వీడియో అనమాట. మార్నింగే లేసేసి ఇలాగ ముగ్గు అయితే పెట్టేశాను. మా పిల్లలు మా హస్బెండ్ నాకు కలర్లు అయితే నింపుతూ ఉన్నారనమాట. నాకైతే పండుగలు అంటే చిన్నప్పుడే బాగుండేవి అనిపిస్తుంది, ఎందుకురా ఊరికే పెద్దవాళ్ళం అయ్యామనిపిస్తుంది. పండుగలు వస్తే ఇంకా మరీను మామూలు టైంలో కన్నా పనులు ఇంకా ఎక్కువైపోతాయి. పిల్లలకి జెంట్స్కి ఏమో పండుగలు అంటే సరదా ఏమో కానీ మా లేడీస్కి మాత్రం అబ్బా ఎందుకు వస్తాయిరా ఈ పండుగలు అనిపిస్తుంది. ఎందుకంటే హెవీ వర్క్ ఉంటుంది, అసలు రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండదు అనమాట. ఫెస్టివల్స్ వస్తే పూజ చేయాలి, హౌస్ క్లీనింగ్ చేయాలి, వంట చేయాలి, అట్ ఏ టైం మొత్తం బిజీ అయిపోతుంది అనమాట. అసలు కూర్చోడానికి కూడా తీరిక లేదు, తినడానికి కూడా తీరిక లేదు అన్నంత బిజీ అయిపోతుంది. పిల్లలు హస్బెండ్ బాగానే ఎంజాయ్ చేస్తారు, లేడీస్కే అనమాట దోల తీరిపోతుంది. చిన్నప్పుడు డేసే బాగుండే అనిపిస్తుంది, ఎందుకు ఊరికే పెద్దయ్యామో అని బాధేస్తుంది నాకు. మా అమ్మ ఉన్నప్పుడైతే సంక్రాంతి వచ్చిందంటే తెల్లారుజామునే లేసేసి మొత్తం తెల్లగా అయ్యేపటికి మా ఇంట్లో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయేది. పెద్ద ముగ్గు పెట్టేది అమ్మ. మేమైతే కలర్లు నింపడంలో హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళము, చాలా సరదాగా ఉండేది. పెద్దవాళ్ళు అయ్యాక అన్ని పనులు మనమే చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇంట్లో కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హ్యాపీ ఉంటుంది. కానీ ఇంకా ఒంటరి జీవితాలు ఏమని చెప్పండి, ఇంకా అన్నీ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మా పిల్లలు అయితే హెల్ప్ చేశారని చెప్పారు కదా, మొత్తం credit goes to my kids అనమాట. ఎందుకంటే నేనైతే ఏం చెప్పలేదు ఈ కలర్స్ వేయండి అని చెప్పేసి, వాళ్ళే సెలెక్ట్ చేసుకొని వాళ్ళే నింపేశారనమాట. కలర్స్ చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. నేను మూట జస్ట్ ముగ్గు పిండితో మాత్రమే ముగ్గేస్తే వాళ్ళు చూడండి వాటికి రంగులద్ది ఇంకెంత అందాన్ని అయితే క్రియేట్ చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడే నా ముగ్గు అందంగా ఉందనిపించింది. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కానీ ఇంకా అంతకు మించి నేను ఇంకా వేయలేను అనమాట. ఇంట్లో స్వీట్ చేయడానికి మొత్తం పూర్ణం అయితే రెడీ చేశాను. ఇంకా ఓలిగలు అయితే ప్రిపేర్ చేయాలి, అందుకోసమే ఇంకా పిల్లలకైతే అప్పచెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయి పని చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు కలర్లు నింపుతూ ముగ్గు అయితే పాట అయితే పాడుతూ ఉన్నాను అనమాట. సంక్రాంతి వచ్చిందే తుమ్మెద, సరదాలు తెచ్చిందే తుమ్మెద అని పాట అయితే పాడుతూ ఉన్నారు. నేను జస్ట్ అలానే రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో మాకు దగ్గరలో పాటలు అయితే పెట్టారనమాట టెంపుల్లో, అందుకోసమే ఇలాగ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా అదే ఓలిగలు చేయడానికి టైం అయిపోతుందని మా వారైతే ఇంక ఇక్కడ ఫస్ట్ మనం టిఫిన్ చేసేద్దాం, తర్వాత తీరిగ్గా చేసుకుందాము స్వీట్ అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి నేను కూడా అక్కడ పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. పన్నీర్ కర్రీ విత్ పరోటా అనమాట. పరోటా అంటే చాలా ఇష్టం మా వారికి, నాకు కూడా. అందుకోసం మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకోసం చూడండి ఇక్కడ ఇంట్లోనే పన్నీర్ చిల్లీ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అలాగే పక్కన మా ఆయన అయితే పరోటాలు కాల్చడంలో హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు.
ఇదే అండి ఆ రోజు సంక్రాంతి రోజు మా టిఫిన్ అయితే. ఇంకా ఎందుకంటే మొత్తం మీద మీద పనులు అంటే మరి ఓలిగలు చేసి ఇప్పటికి టైం అవుతుంది ఎక్కువ, ఇంకా నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి అందుకోసం ఫస్ట్ టిఫిన్ చేసుకొని తీరిగ్గా ఓలిగలు చేసుకొని అయితే తిందామని చెప్పేసి ఇలా టిఫిన్ చేసుకున్నాము. ఆల్రెడీ మా పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళు కూడా మూవీ చూస్తూ తింటూ ఉన్నారు. ఇది ఇంకా మా ఆయన తినమంటే మా ఆయన నువ్వు తినేసి మార్నింగ్ నుంచి చేసి అలసిపోయావు కదా అని చెప్పేసి నాకైతే పెట్టించారు. నేనైతే తినేసాను. తర్వాత ఇది నెక్స్ట్ కనుమ రోజు అండి. కనుమ రోజు అయితే మేము ఊర్లో అయితే జరుపుకోలేదు, వేరే చోటుకి వెళ్ళి అయితే జరుపుకున్నాము. ఈ వీడియో అయితే బాగుంటుంది, కానీ నెక్స్ట్ అప్లోడ్ చేసేస్తాను. ఇదైతే ఇంకా ఫుల్ లెంత్ వీడియో అయిపోతుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేసేస్తాను. మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది చూసేసేయండి నెక్స్ట్ వీడియో అనేది. ఇదే అండి సంక్రాంతి 2 డేస్ వీడియోస్. ఇంక థర్డ్ డే వీడియో కోసం వెయిట్ చేయండి, అది కూడా నెక్స్ట్ అప్లోడ్ చేసేస్తాను. Thanks for watching అండి. Bye bye.